Hi guys, welcome back to our channel. ఈరోజు మనం కళ్ళకి చాలా మంచిదైన ponnaganti koora ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది కళ్ళు బ్లర్గా ఉండేవాళ్ళు, కొంచెం తక్కువ మాత్రమే కనిపించే వాళ్ళు ఈ కర్రీని వారంలో రెండుసార్లు వండుకొని తినండి. రిజల్ట్ అనేది మీరే చూస్తారు. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ వేసుకోవాలి. అలాగే మీకు తగినంత కారం కూడా యాడ్ చేసుకోండి. కొంచెం పులుపు కోసం చింతపండు, ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. అంటే తెల్లపాయ అంటారు కదా, అది యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. అంటే ఒక two spoons three spoons add చేసుకొని తాలింపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోండి. అంటే లైట్ గోల్డెన్ కలర్ రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నామో ఆ క్యూరీని ఇందులో వేసుకుందాం. వేసుకొని ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి దీన్ని.
ఈ కర్రీని వారంలో రెండు సార్లు,
ఒక నెలకి ఎనిమిది సార్లు దీన్ని ఈ విధంగా వండుకొని తినండి. రిజల్ట్ అని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
మీరే చూస్తారు.
ఇప్పుడు పది నిమిషాల తర్వాత ponnaganti koora ఆకుల వరకు తీసేసుకొని ఒక నాలుగైదు సార్లు బాగా క్లీన్గా క్లీన్ చేసుకోవాలి వాటర్తో. క్లీన్ చేసుకున్న తర్వాత ఆ ఆకుల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి ఈ విధంగా. మీకు రిజల్ట్ అనేది మీకు తెలియాలి అంటే ఒక చిన్న సూది తీసుకొని దానిలో ఒక దారాన్ని ఎక్కించి చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది వన్ మంత్ తర్వాత. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక రెండు నుండి మూడు నిమిషాల వరకు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఒక త్రీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇది కరెక్ట్గా మీకు పది నిమిషాల్లోనే ఈ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. కళ్ళకి మీ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.